హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. తోట, అన్ని రకాల పళ్ళు తోటలు ఉంది. సాయిల్ అయితే రెడ్ సాయిల్ అండి. కొంచెం మిక్స్డ్ ల్యాండ్ ఉంటుంది. రెడ్ బ్లాక్ మిక్స్డ్ ల్యాండ్ ఉంటుంది. అక్కడక్కడ 100కి 75% రెడ్ సాయిల్ ఉంటుంది, 25% మిక్స్డ్ ల్యాండ్ ఉంటుందండి. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ప్రజెంట్ కాపు మీద ఉన్నాయండి, అన్ని ప్రజెంట్ కాపు మీద ఉన్నాయి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 54 ఎకరాలండి. టోటల్గా 54 ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి 10 లక్షలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి 10 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైటు విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. జనైతే భూమి అండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. 1B అడంగలు, డైక్లాడు, RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. టోటల్గా 54 ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి 10 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. ఈ పొలంలో ప్రస్తుతానికి వచ్చి మామిడి చెట్లు, నిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు, జామ చెట్లు, కొబ్బరి చెట్లు, డ్రాగన్ ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయండి. టోటల్గా డ్రిప్ ఇరిగేషన్ అండి. ప్రతిదానికి టోటల్గా డ్రిప్ ఇరిగేషను. 8 మోటార్లు ఉన్నాయండి. 8 మోటార్లు రన్నింగు. ఒక్కొక్క మోటార్లో వచ్చి 2.5 ఇంచు వాటర్ వస్తుంది. పక్కనే దక్షిణ పక్కన ఒక చిన్న వాగు ఒకటి పోతూ ఉంటుంది. అక్కడ కూడా వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. వాటర్కి అయితే దిగులు లేదండి. గెస్ట్ హౌస్ 2 ఉన్నాయండి. వర్కర్స్ రూమ్స్ ఉన్నాయి. చుట్టూ ఫినిషింగ్ ఉందండి. తార్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మెటల్ రోడ్డు 2 దావలు ఉంటాయండి. ఒకటి వచ్చి తార్ రోడ్ నుంచి మెటల్ రోడ్డు ఫారెస్ట్లో నుంచి రోడ్డు అండి. ఇంకోటి వచ్చి అధికారంగా విలేజ్లో నుంచి ఒక రోడ్డు ఉందండి, 30 ఫీట్ రోడ్డు. దారికి ఇబ్బంది లేదండి. కారు కానీ, ట్రాక్టర్ కానీ, లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. సాయిల్ అయితే బాగానే ఉంటుంది, తోట అయితే బాగానే ఉంటుంది. రైతు పాటుగా నెంబర్ 1 భూమి అండి. మనము 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టుకోబడలేదు.
టోటల్గా 54 ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి 10 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్గా బైర్ కానీ సెల్లర్ కానీ మా కాడ ఉంటారు. డైరెక్ట్గా డీలింగ్ అయితే కరెక్ట్ డీలింగ్ అయితే ఉంటుందండి. ఏ ప్రాపర్టీ అయితే మీరు చూస్తున్నారో ఆ ప్రాపర్టీ ఓనర్ కాడే మీకు సిట్టింగ్ ఏర్పాటు చేయబడును. ఈ 54 ఎకరాలు కూడా తిరిగి వీడియో పెట్టానండి, చాలా బాగా వచ్చింది. మీరు పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా. నా వీడియోలంతా కొంచెం లెంత్ ఉంటాయి. పూర్తిగా అయితే మొత్తం ల్యాండ్ మొత్తం తిరిగి వీడియో పెడతాను. అంటే ఎక్కడెక్కడ ఏమేమి అంటే ఒక్కొక్క కొంచెం సాయిల్ డిఫరెంట్గా వస్తుంది కదండి, అందుకని నేను ఏ ల్యాండ్కైనా పోయినా పూర్తిగా ల్యాండ్ తిరిగి వీడియో పెడతానండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir, ఉంటానండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. ఇది అల్లనేరేడు అంటారండి, బాగానే కాపు అయితే కాస్తుంది. అన్ని రకాల పండ్ల తోటలు ఉన్నాయండి ఈ తోటలో. గెస్ట్ హౌస్ కానీ వర్కర్స్ రూమ్స్ కానీ మనము ఏమేమి అనుకున్నామో అన్ని రకాల పండ్ల తోటలు ఉన్నాయి. ఓకే, thank you sir, ఉంటానండి. పూర్తిగా ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir, ఉంటానండి. ఆత్మకూరు మున్సిపాలిటీ నుంచి 15 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. వింజమూరు మండల హెడ్ క్వార్టర్స్ నుంచి 14 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. నెల్లూరు సిటీ నుంచి ఒక 50 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. మంచి వ్యవసాయ భూమి అండి. Thank you sir, ఉంటానండి.